నమస్కారాలు, కృతజ్ఞతాభివందనాలు. మీరు చూపిస్తున్న ఆదరాభిమానాలను నా జీవితంలో ఎన్నటికీ మర్చిపోలేను. ఇంత గొప్ప అనుబంధాన్ని, ఇంత గొప్ప ఆప్యాయతను కనపరుస్తున్న మీ అందరికీ పేరు పేరు నాకు నా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను. అమ్మా, దయవుంచి జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ మనం గెలిపించి ఆయన సంక్షేమ కార్యక్రమాలను, అభివృద్ధి ఫలాలను మనందరికీ రావాలంటే ఆయన గెలిపించాల్సిన అవసరము, ఆగత్యము ఎంతైనా ఉంది. మీరందరూ ఇదంతా గమనించి మీ ఇంటికి మీ అందరికీ మేలు జరిగింటేనే జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయండి అని ఆయన చెప్తున్నాడు. నేను కూడా అదే మాటనే మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీకు మేలు జరిగిందంటే గత ప్రభుత్వాల కంటే ఈ ప్రభుత్వం వల్ల మా అందరికీ మేలు జరిగిందనే భావనలు మీలో ఉంటే మీరు జగన్మోహన్ రెడ్డికి మద్దతు పలకండి. మళ్ళీ ఆయన ప్రభుత్వంలోకి మనం తీసుకొని వచ్చి మనం అభివృద్ధి చెందేదానికి అవకాశాలు కలిగించేదానికి మనము దోహదపడాలా. మీ అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ జగన్మోహన్ రెడ్డిని బలపరచమని, వైఎస్ఆర్ ఫ్యాన్ ను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
జై జగన్! జై జగన్! జై జగన్! రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సార్ గారికి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సార్ గారికి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సార్ గారికి, రాచమల్లు రాఘవేంద్రారెడ్డి గారికి, రాచమల్లు రాఘవేంద్రారెడ్డి గారికి, రాచమల్లు రాఘవేంద్రారెడ్డి గారికి, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే. కోలాటం చేస్తూ ఉన్నారు. ఈ కోలాటానికి గాను మన ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి వాళ్ళ అన్నగారు కిరణ్ కుమార్ రెడ్డి గారు మన గ్రామంలో జరుగుతున్నటువంటి కోలాటానికి మంత్రముగ్ధులై మనము మాకు ఇది ఒక మైక్ సెట్ కావాలి సార్, మాకు చాలా ఇబ్బంది ఉందని ఒక మాట మనం చెప్తే ఆ మాటకు ఆయన సంతోషపడి మీరు ఏమి వరి కావద్దు, మీరు అడిగిన దానికి నేను మైక్ సెట్ ఏర్పాటు చేస్తాను అని మన కోరిక మేరకు ఆయన మైక్ సెట్ అమౌంట్ ఇవ్వడం జరిగింది. కావున ఆయన ప్రతి ఒక్కరూ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం మన గ్రామం తరఫున. అందరూ క్లాస్ కొట్టాలి. జై జగన్! జై జగన్! జై జగన్! జై రాచమల్లు! జై రాచమల్లు! జై రాచమల్లు! వైఎస్ఆర్ జోహార్! వైఎస్ఆర్ జోహార్! వైఎస్ఆర్! రాచమల్లు కిరణ్ కుమార్ రెడ్డి అన్న గారికి, రాచమల్లు కిరణ్ కుమార్ రెడ్డి అన్న గారికి, రాచమల్లు కిరణ్ కుమార్ రెడ్డి అన్న గారికి, రాచమల్లు రాఘవేంద్ర రెడ్డి గారికి, రాచమల్లు రాఘవేంద్ర రెడ్డి గారికి, రాచమల్లు రాఘవేంద్ర రెడ్డి గారికి జై జగన్!